పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి ఆధ్వర్యంలో వేకర్ సెక్షన్ కాలనీ మసీద్ ఆవరణంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇఫ్తార్ విందులో భాగంగా ముస్లిం సోదరులకు ఉపవాస దీక్షను విరమింపజేశారు. అనంతరం అంతిరెడ్డి మాట్లాడారు. ముందుగా ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు వారి కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక ప్రార్థన చేస్తూ ఉపవాస దీక్ష చేస్తుంటారని, కుల మతాలకు అతీతంగా ఇఫ్తార్ విందును 6 సంవత్సరాల నుండి నిర్వహిస్తూ ఉన్నామని, హిందూ ముస్లింలు కలిసి ప్రతి పండుగను సోదర భావంతో రామేశ్వరం బండలో జరుపుకుంటారు. ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించి ఉపవాస దీక్ష విరమించిన అనంతరం అంతిరెడ్డి స్వయంగా ముస్లిం సోదరులకు భోజనం వడ్డించి వారితో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
కాలనీ రామేశ్వరం బండ గ్రామ పంచాయతీ ముస్లిం సోదరులకు అందరికీ కూడా మరి మన రంజాన్ శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళకు ప్రతి సంవత్సరం కూడా పండుగ పండుగకు మాకు తోసింది ఖచ్చితంగా వాళ్ళకు సాయం చేయాలని, అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ వాళ్ళకు ఇఫ్తార్ ఇందులో పాల్గొని వాళ్ళకి అందరికీ కూడా భోజనానికి ఏర్పాటు చేసుకుందామని చెప్పేసి మా వార్డు మెంబర్లు, ఇక్కడ ఉన్న యువ నాయకులు, పెద్దలకు అందరికీ కూడా చెప్తే ఖచ్చితంగా చేద్దామని చెప్పేసి మధ్యాహ్నమే అనుకున్నాం. మధ్యాహ్నం అనుకుని ఇప్పటికల్లా అందరికీ చేసి వాళ్ళకు భోజనాలు, వాళ్ళకు శాలువలతో సన్మానం చేసి వాళ్ళకు, ఎందుకంటే హిందువులు, ముస్లింలు, మన క్రిస్టియన్స్ అందరూ కూడా ఒకటే కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలంటే అందరం ఏ పండుగ అయినా కలిసిమెలిసి చేసుకుంటేనే బాగా ఉంటుంది, ముందుకు పోతుంది. కాబట్టి మనం ఏ పండుగ అయినా సరే దానికి అందరం తోడు ఒకరికొకరు ఉంటేనే బాగుంటుంది. కాబట్టి అందరం కలిసిమెలిసి భోజనం కూడా చేస్తే కూడా మనకు భగవంతుడు కూడా మనకు కలిగిన దానిలో ఏది పెట్టినా భగవంతుడు మన అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఇంకా ఎన్ని పండుగలు వచ్చినా మనకు తోచింది ఖచ్చితంగా గుళ్ళు కానీ గోపురాలు కానీ ఏది కానీ మరి ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే మనం ప్రతి పండుగ కూడా మన చేయవలసిన సాయం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఈ కాలనీ వాసులు అందరూ కూడా బాగుండాలి, రామేశ్వరం మండల గ్రామ పంచాయతీ బాగుండాలి, మరి మండలి కూడా బాగుండాలని చెప్పేసి కూడా ప్రతి పండుగ అందరం కలిసిమెలిసి చేసుకోవాలని చెప్పేసి రేపు మా ఇక్కడ మళ్ళా హిందువుల పండుగ మన మల్లన్న ఇది మల్లన్న గుట్ట మీద కూడా జాతర ఉన్నది కాబట్టి అందరం కలిసిమెలిసి ఏదైనా సాయం చేసి అందరం కూడా ముందుకు పోతామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పెద్దలకు, చిన్నలకు, అక్కలకు అందరికీ కూడా మన ధన్యవాదాలు తెలుపుతూ మన రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ కోరుకుంటున్నాం.
అబ్బి.
అందరూ రండి బాయ్ లైన్గా. అందరూ వేయాలి. ఏం చేస్తున్నావు? నాకేస్తున్నావు.
వస్తున్నాయి కదా.
నియర్ తీసుకో అన్న, షార్ట్ బై తీసుకో. వేసుకొని కూడా మంచి దుప్పటి వేసుకొని మంచి.
అట్లా ఉండండి.
రంజాన్ పండుగ అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఇక్కడ అందరం కూడిన సందర్భం ఏంటంటే, ఈరోజు ఇఫ్తార్ విందు మా మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి గారి ఆధ్వర్యంలో వీకర్ సెక్షన్ కాలనీ మస్జిద్కి ఇవ్వడం జరిగింది. అండ్ పబ్లిక్ చాలా ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారు. దీంట్లో మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఇలానే ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు, కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం. ఈ యొక్క రంజాన్ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి మరి మా సర్పంచ్ మరి మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి గారికి, మరి చేసినటువంటి యువకులకు, వార్డు మెంబర్లందరికీ మరోసారి ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క ఆనవాయితీగా మారిపోయింది మన తెలంగాణలో. మన తెలంగాణ మనకెందుకు కావాలనే దాని మీద ఇది ఒకటి పట్టు అనమాట. ఇంతకుముందు మనకు ఏ పండుగలు ఎట్లా వస్తున్నాయో లేదు, మన పండుగ మనం చేసుకోనికి లేకుండా. కాబట్టి ఈ తెలంగాణ వచ్చిన నుంచి ఈ 10 ఏళ్ళ నుంచి గిట్ట మా ఊరు వరకైతే మా అంతిరెడ్డి గారు మాకు ప్రతి దానికి ప్రతి పండగ, ఏ పండగ అయినా సరే అన్ని పండుగలు హిందూ ముస్లిం అని తేడా లేకుండా ప్రతి పండగకు ఈయన సహాయ సహకారాలు ఉంటాయి. ఈరోజు ఇఫ్తారీ విందు ఇచ్చిన మా అంతిరెడ్డి గారికి మరి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతూ, మా ముస్లిం సోదరులందరినీ ఇది ఒకటే కాదు ప్రతి పండుగ గిట్ట ఆయన మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటాడు. కాబట్టి ఈ ముస్లిం సమాజం ఆయనకు మా ఊరు రామేశ్వరం బండ తరఫున కృతజ్ఞతలు తెలిపి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మా యొక్క యువ నాయకులు, మరి మా యొక్క లీడర్లు, మా వార్డు మెంబర్లు, వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము ఈ యొక్క ఇఫ్తార్ విందుని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఏర్పాటు చేసిన మా అంతిరెడ్డి గారికి మరి ఆయన ఒక పెద్ద మనసుకు ధన్యవాదాలు తెలుపుతూ మరోసారి ఈ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఆల్ హిందూ ముస్లిం ఒకటే ఉండి చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు, నమస్తే.